నీవు ఎవరితో ఇప్పుడు సహవాసం చేస్తున్నావు? దేవుని సేవను వదిలిపెట్టి భ్రష్టుడైపోయిన వాడితో సహవాసం చేస్తున్నావా? లంచగొండ్లతో సహవాసం చేస్తున్నావా? పేకాటగాడితో, తాగుబోతులతో సహవాసం చేస్తున్నావా? వాళ్ళు దేవునికి శత్రువులు. వాళ్ళతో నీకు బంధం ఎక్కడిది? స్నేహం ఎక్కడిది? వెలుగుకి చీకటికి సంబంధం ఎక్కడిది? అన్యులకి దేవుని బిడ్డలకి పొత్తు ఎక్కడిది? ఎవరితో నీ స్నేహం? అక్రమముగా చేసిన స్నేహం, అపవిత్రంగా సంపాదించిన సంపాదన, మనుషుల కొంపలు కూల్చి సంపాదించిన అక్రమ ఆస్తి నీ వ్యక్తిగత జీవితానికి కన్నీళ్లు తెప్పిస్తాయి, నీ మనసుకు నెమ్మది లేకుండా చేస్తాయి, నీవు చేసిన ప్రతి పని విఫలమయ్యేటట్లు చేస్తాయి. గనుక నువ్వు జాగ్రత్త.